Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
రేపు ఇవ్వబోయే అంటే ఇప్పుడు ఇస్తున్నాను కదా మెర్జ్ కూపను, మ్యాక్సిమం రేపు ఇచ్చేస్తాను. ఆ మెర్జ్ కూపన్కి కూడా దాన్ని 5 అంచెల్లో మీకు ఎలా చేసుకోవాలో చెప్తాను నన్ను జాగ్రత్తగా చేసుకెళ్ళిపోండి. ముందేది ఇచ్చాను అది వాడుకోండి, దాన్ని చేసేయండి. అయితే ఈ మెర్జ్ కోసం వాడే కూపను 15 రూపాయలు పెడుతున్నాను. ఆ 15 రూపాయలు పెట్టాను కాబట్టి గతంలోలాగే కొనుక్కోవడం మీరు 10 రూపాయలు, మీరు ఎవరికైనా ఇచ్చుకోవడం అనేది 12, 13, 14, 15 మీ తాలూకా ఆ డ్యూరేషన్ బట్టి ఇచ్చుకోండి. ఓకే, ఇక్కడ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ డైరెక్ట్గా కంపెనీ కొన్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరికీ ISDT కొంత వస్తుంది. ఎంత అనేది ప్రకటిస్తాను, అది 2 రూపాయల రూపాయ ఇప్పటిలాగే. 2, ఈ కూపన్ ఎవరైతే రెడీమ్ చేశారో, మెర్జ్ కూపన్ ఎవరైతే రెడీమ్ చేసుకున్నారో వాళ్ళకి 15 రూపాయల విలువైన ISDT వస్తుంది. ఇందాక 12 రూపాయలకి ISDT ఎలాగ వచ్చిందో ఇక్కడ 15 రూపాయలు కూడా ISDT అలాగే వస్తుంది. అంటే మీరు కూపన్ కొనుక్కున్నది వృధా కాదు. ఒక అకౌంట్కి ఒక అకౌంట్ని ఒక అకౌంట్ మీ మదర్ అకౌంట్కి, మదర్ అకౌంట్ అంటే మీది మెర్జ్ చేశారు, ఒక కూపన్ వాడారు 15 రూపాయలు, 10 కూపన్స్ వాడారు 150 రూపాయలు, 100 కూపన్స్ వాడారు 1500 రూపాయలు. అలా కూపన్కి 15 రూపాయలు ISDT చొప్పున మీ కిబో అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన ఈ ISDT అంతటినీ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళిపోయి మీరు వాడుకోవచ్చు. ఐపీ ద్వారా మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా వాడండి. మెర్జ్ కూపన్ అనే దాన్ని కేవలం 10 రోజులు మాత్రం ఇస్తున్నాం. ఎందుకంటే మన డీకాయిన్ ఎక్స్చేంజ్లో లాంచ్ అయ్యే టైం చాలా షార్ట్లో పెడుతున్నాను, ఆలోగా ఎన్ని అయిపోవాలి. ఆ లాంచింగ్ ప్రోగ్రామ్కి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో గ్రోసరీ, మెడిసిన్ ఇదంతా కొనుక్కోండి అని. అదే కాకుండా ఇంకా అనేక బెనిఫిట్స్ మీకు తీసుకొచ్చిస్తున్నాను. చితక్కూడదు, జీవితానికి కావలసినంత గెయిన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవి అందరికీ తెలియజేయండి. 10 రోజుల్లో ఈ మెర్జ్ కూపన్స్ యాక్టివేషన్ అనేది ఇస్తున్నాం, ఆ తర్వాత ఉండదు. జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ మళ్ళీ వేరే స్టెప్లో వస్తుంది. అంటే ఇంకా ఉన్నాయి కదా సమస్యలు, ఇది ఒక విధంగా కాదు, అనేక విధాలుగా చేసి ప్రతి అకౌంట్లో ఉన్న అన్ని కాయిన్స్కి మనం యూటిలిటీ చూపించాలి. కాబట్టి ఒక్క అకౌంట్ కూడా వదలను, ఒక్క కాయిన్ కూడా వదలను. ఆ ప్రతి అకౌంట్లో ఉన్న డీ కాయిన్స్, ఈ ISDT ఇవన్నీ ఏది ఉన్నా సరే ఇవన్నీ మీకు యూజ్ చేసుకునేలాగా చేసేస్తున్నాను. టైం నాకు ఇంకా పెంచండి. ఇప్పుడు పెంచడానికి కూడా ఛాన్స్ లేదు రెడీస్, ఎందుకంటే నాకు D coin launching and trading function మన క్యూ ఎక్స్చేంజ్లో దానికి టైం ఫిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఏ రోజున ఫంక్షన్ అవుద్ది, ఏ రోజున ఇండియాలో ఫంక్షన్ అవుద్ది, ఎప్పుడు అవుతుంది డేట్ కూడా మీకు ఇచ్చేస్తాను. ఇంకా ఆ డేట్కి ఒక్క రోజు కూడా దాటుతూ ఫట్ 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 పని ఇచ్చేయడమే. అన్నీ ప్రిపేర్ చేసుకుని ఉన్నాను. కాబట్టి నేను ఇచ్చే ప్రతి దాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోండి. డెఫినెట్లీగా మొత్తం చితకూడదు, కుమ్మేద్దాం అంతే. Thank you. మళ్ళీ రేపు మనం మాట్లాడుకుందాం. Love you all.
Me reference లింకులు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ రకమైన లింకులు కానివ్వండి, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. ఈ ఛానల్లో ఎటువంటి రిఫరెన్స్ లింకులు ఇవ్వబడవు. So for more videos please share and subscribe my SHA'S Q LIFE business channel. Thank you. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.